సంతోషం కలిగి వాడిని ఎత్తుకొని, అమ్మ ఎంత పెద్ద ఆపద తప్పింది అని ఎప్పుడు ఏమనుకునేవారు, వీడిని ఏదో ఒక దైవం రక్షిస్తోంది, వీడే దైవం అని ఆ తల్లికి తెలియదు. చూడండి, తల్లి అజ్ఞానం, వీడే దైవం అని తెలుసుకోలేక నా కుమారుణ్ణి ఏదో దైవం రక్షిస్తోంది అని మనసులో అనుకున్నదట. ఇంతలో నందుడు కూడా పరిగెత్తుకుంటూ వచ్చాడు. కృష్ణ పరమాత్మకు మళ్ళీ స్వస్తివాచనాదులన్నీ చేయించాడు. చేయించి పాలించింది ఆ యశోదమ్మ. హాయిగా నిద్రపోతూ ఉన్నాడు. కృష్ణుడి దగ్గర ఇద్దరు తల్లి తండ్రి ఇద్దరు కూర్చున్నారు. కూర్చొని ఇద్దరు ఆలోచన చేస్తూ ఉన్నారట, ఎంత ఎంత ఆపదలు తప్పాయి, అయినా కృష్ణ పరమాత్మను ఇప్పుడు మేము చూడగలుగుతున్నాము అంటే గత జన్మంబుల ఏమి నోచితిమో, యాగశ్రేణులేమి చేసితిమో, ఎవరికేమి పెట్టితిమో, ఏ చింతారతిం ప్రొద్దుపుచ్చితిమో, సత్యములేమి పలికితిమో, ఏ సిద్ధ ప్రదేశంబు త్రొక్కితిమో, ఇప్పుడు చూడగంటిమి చటన్ కృష్ణార్భకుం, ఇప్పుడు చూడగంటిమి చటన్ కృష్ణార్భకుం నిర్భయం. ఆహా, పరమాత్మ గత జన్మంబులో నిజంగా పరమాత్మ వీడు బ్రతికి బయటపడ్డాడు అంటే వాడు నిద్రపోతూ ఉంటే వాడిని చూస్తూ వీళ్ళిద్దరూ అనుకుంటూ ఉన్నారట, పోయిన జన్మలో ఏ నోములు నోచామో. అందుకే అంటారండి, నిజంగా నీ కడుపున ఇంత మంచి పిల్లలు పుట్టారు అంటే ఏం నోము నోచుకున్నావు, పుణ్యం కొద్దీ పురుషులు, దానం కొద్దీ బిడ్డలు అంటారు. అలా యశోదమ్మ అనుకుంటూ ఉన్నదట, ఏం నోములు నోచాము, వీడింకా బ్రతికి మాకు చిక్కాడు. అంతేకాదు యాగశ్రేణులేమి చేసితిమో, ఎలాంటి యాగములు చేశామో, ఎలాంటి యజ్ఞములు చేశామో, ఎవరికి ఏ సమయంలో ఏం పెట్టామో తెలియదు. అన్నమో రామచంద్ర అని అడిగిన వారికి ఎప్పుడు ఏమైనా పెట్టామో ఏమో, ఆ పుణ్యమే ఇవాళ ఈ పిల్లవాడిని బ్రతికించిందేమో. ఏ చింతారతిం ప్రొద్దుపుచ్చితిమో. గత 5 రోజులుగా మీరందరూ ఏ చింతలో ఉన్నారండి? నారాయణుడి చింతలో ఉన్నారు. ఎలా ఉంటుంది అంటే నిజంగా నాకు జరిగిన అనుభవం చెబుతున్నాను. బహుశా మీకు కూడా ఈ అనుభవం ఈ 5 రోజులలో తప్పకుండా జరిగి ఉంటుంది. ఎందుకోసము అంటే 5వ రోజులో ప్రవేశించాం కదా, పాంచభౌతికమైనటువంటి ఈ శరీరాన్ని మర్చిపోయేటువంటి రోజు, అంటే ఆ పరమాత్మలో పూర్తి చిత్తాన్ని నింపేటువంటి రోజు. ఎలా గడుస్తుందండి మనకు రోజు? మీరు ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళి వంట చేసేటప్పుడైనా, లేదా ఆయనతో మాట్లాడేటప్పుడైనా, ఏ పని చేసేటప్పుడైనా మధ్య మధ్యలో
నారాయణ శ్రీమన్నారాయణ.
ఇలా కూనిదారాలు తీసేటువంటి విధంగా మీ అందరికీ అదే తిరుగుతూ తిరుగుతూ ఉంటుంది. దానికి కారణం ఏమిటి? మీరు ఏ చింతతో ప్రొద్దుపుచ్చుతున్నారో ఆ చింతలే మనకు తిప్పుతూ తిప్పుతూ ఉంటాయి కదా. అలా ఈ యశోదమ్మకు ఏ చింతతో ప్రొద్దుపుచ్చితిమో, అందుకని భగవత్ చింతనను మనం అనుక్షణం కలిగి ఉండాలని మనకు పెద్దలు చెప్పారు. ఈ భగవత్ చింతనయే మనకందరికీ శ్రీరామ రక్ష. అదే ఇక్కడ యశోదమ్మ చెబుతూ ఉన్నది. సత్యములేమి పల్కితిమో, నిరంతరము సత్యములేమి పలికాము. ఇప్పుడు ఇలా ఈ పిల్లవాడిని మేము చూడగలుగుతున్నాం. కృష్ణుణ్ణి నిర్భయుం, నిర్భయుడైనటువంటి వాడికి భయం లేదు, ఏం లేదు. అంత పెద్ద రాక్షసుల శరీరం మీద ఆడుకుంటూ ఉన్నాడు, మేమేమో భయపడి చస్తూ ఉన్నాం అని యశోదమ్మ ఆ చిన్ని పిల్లవాడిని చూస్తూ నవ్వుతూ ఉన్నదట. ఆ విధంగా పరమాత్మను చూస్తూ ఆనందపడిపోతూ ఉన్నదట. చూడండి, మీరు చిన్న పిల్లవాళ్ళు నిద్రపోతూ ఉంటే తదేకంగా వాళ్ళను చూస్తూ ఉంటే నిద్రలోనే మధ్య మధ్యలో ఇలా నవ్వుతూ ఉంటారు. అలా కృష్ణ పరమాత్మ కూడా నవ్వుతూ ఉంటే యశోదమ్మ వెంటనే వారి బుగ్గలు రెండు పట్టుకొని ముద్దాడుతూ ఉండేదట. అలా పరమాత్మ చేస్తున్నటువంటి ఆ బాల్య చేష్టలను చూస్తూ ఉన్నటువంటి యశోదమ్మ ఆనందానికి అసలు హద్దులే లేకుండా ఉన్నాయట. ఏం నోము నోచాను, ఏ పూర్వజన్మలో ఏమి పెట్టాను, అందుకని ఈ పిల్లవాడు ఉన్నాడు అని మనసును కుదుట పెట్టుకొని పరమాత్మ యొక్క లీలలన్నీ చూస్తూ ఆనందపడిపోతూ ఉండేదట. ఒకరోజు కృష్ణ పరమాత్మ ఆ బాలకృష్ణుణ్ణి ఒళ్ళో పెట్టుకొని హాయిగా కడుపు నిండా పాలనిచ్చింది. పరమాత్మ లేలేత పెదవుల చేత ఆ అమ్మ స్తన్యములను హాయిగా పాలు తాగుతూ ఉంటే, అమృతమును తాగినట్టుగా వాడు భావన చేస్తూ ఉంటే యశోదమ్మ మనసులో అనుకున్నదట, ఒరే నీకు పాలివ్వడానికి నిజంగా నేను ఎన్ని కోట్ల జన్మల పుణ్య ఫలితాన్ని చేసుకున్నానో, నువ్వు నాకు పిల్లవాడిగా పుట్టావు. ఎందుకు అనుకుంటూ ఉన్నది అంటే ఎన్నో జన్మల పుణ్య ఫలితం చేత నువ్వు పుట్టావు అని అనుకుంటూ ఉన్నది. ఇంకా వాడు భగవానుడు అన్నటువంటి భావన మాత్రం రాలేదు.
ఇంత ఆపదలు కలిగినా కూడా నా పూజల ఫలితము చేత పుట్టినటువంటి వాడవురా నీవు అని ఆ అమృత భావనను పొందుతూ ఉన్నదట. అలా బాలకృష్ణుడు పరీక్షిత్ మహారాజా పెరుగుతూ ఉంటే, ఇన్ని ఆపదలు కలుగుతూ ఉంటే నందుడు గర్గుడు అనేటువంటి ఒక జ్యోతిష్య పండితుడిని పిలిచాడు. పిలిచి, అయ్యా ఈ బాలకృష్ణుడికి అనేకములైన ఆపదలు కలుగుతూ ఉన్నాయి, ఒక్కసారి మా పిల్లవాడి జాతకాన్ని పరిశీలించండి అని ఇచ్చాడు. చూడండి ఎంత చిత్రమో. అందరి జాతకములు తెలిసిన పరమాత్మ, మన అందరి జాతకాలు తెలిసినటువంటి వాడు వాడి జాతకాన్ని చూపించుకుంటూ ఉన్నాడు. అలా పరమాత్మకు మళ్ళీ జాతకము అంతా చూసి అద్భుతమైనటువంటి స్వస్తి వచనాలు, హోమాది క్రతువులు, మృత్యుంజయాది హోమములు అన్నీ చేయించాట. ఆ ప్రకారం బలరాముడు కృష్ణుడు ఇద్దరూ కూడా ఇప్పుడు బుడి బుడి అడుగులు వేస్తూ నడవడం ప్రారంభించారట. ఆ నడక ఒక 5 అడుగులు వేశారో లేదో మళ్ళీ కింద పడిపోతూ ఉన్నారు, మళ్ళీ లేస్తూ ఉన్నారు, మళ్ళీ నడుస్తూ ఉన్నారు. అలా నడకలతో వీధులన్నీ తిరుగుతూ ఉన్నారు. ఇంటి ముందుకు ఆ వీధులలో తిరుగుతూ ఉన్నారు. ఆ వీధులలో అలా లేక దూడలు వెళుతూ ఉంటే లేక దూడల వెనకాల వీళ్ళు పరిగెడుతూ ఉన్నారు. పరిగెడుతూ ఉంటే ఆ లేక దూడ ఒక్కసారి వెనక్కి తిరిగితే అమ్మో అన్నట్టు భయం భయంగా మళ్ళీ ఇంట్లోకి పరిగెడుతూ ఉన్నారు. ఇలా ఆ వీధులలో ఉన్నటువంటి మట్టి రోడ్లన్నీ, మట్టి ప్రదేశం అంతా నీళ్లతో తడిసిపోయి ఉంటే ఆ మట్టిలో అంతా బొర్లుతూ ఉన్నారట. శరీరం అంతా మట్టి పూసుకొని వస్తూ ఉన్నారట. ఇదేమిట్రా అల్లరి అని యశోద రోహిణులు మళ్ళీ వాళ్ళని లోపలికి తీసుకొని అభ్యంగన స్నానములు చేయించి చక్కగా పాలిస్తే తాగి పడుకుంటూ ఉన్నారు. ఇలా కాలం గడుస్తూ ఉంటే ఈ నందుడు ఆ నందకులానికి రాజు కాబట్టి నందకులంలో ఉన్నటువంటి పిల్లలంతా కృష్ణుని జ్యోతి ఆడుకోవడానికి వీళ్ళ ఇంటికే వచ్చేవారు. యశోదమ్మ ఎక్కడో పెరట్లో తన పనులు చేసుకుంటూ ఉంటే వీళ్ళందరూ కేరు కేరు అని ముందు బాగా అల్లరి చేస్తూ ఉండేవారు. అలా అల్లరి చేస్తూ ఉంటే వెనకాల ఉన్నటువంటి యశోదమ్మ, ఒరే ఏమిట్రా అల్లరి అని అరిస్తే, అమ్మ తిడుతుందిరా, నెమ్మది నెమ్మది అని అందరినీ సముదాయించి మళ్ళీ అల్లరి మొదలు పెట్టేవారు. అలా నందుడి యొక్క ఇల్లే గోకులమై ఆ యొక్క పరమాత్మ చేష్టలను చూస్తూ యశోదమ్మ, రోహిణి, బలరామ కృష్ణుల యొక్క చేష్టలను చూస్తూ ఆనందపడిపోతూ ఉన్నారు. అలాంటి పరమాత్మను మనం కూడా ఆనందముగా ఒకసారి కీర్తన చేసి భాగవతంలో ప్రవేశిద్దాం. జై బోలో గోపాల కృష్ణ భగవానికి.
జై.